హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai Creta Hyundai Creta S X O S X O దీనికి వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ప్లస్ వచ్చేసి sun roof with sun roof కూడా ఉంటుంది. మీకు చూపిస్తా, సన్ రూఫ్ కూడా ఉన్నది. సన్ రూఫ్ మంచిగా పిల్లలకి ఈ రోజులల్లా ఏమున్నదంటే సన్ రూఫ్, ఏ వెహికల్ అయినా కానీ సన్ రూఫ్ కావాలి, ఏ వెహికల్ అయినా కానీ సన్ రూఫ్ కావాలి. అట్లా సన్ రూఫ్ కావాలని చాలామంది ఇష్టపడతారండి. ఈ వెహికల్ వచ్చేసి సన్ రూఫ్తో ఉన్నది. హ్యుందాయ్ క్రెటా రెండు వేల పద్దెనిమిది పన్నెండో నెల, దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మీకు touch screen, power windows, back wiper, alloy wheels, total అన్ని ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి diesel vehicle, S X O six air bags vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కొత్త బండి వచ్చేసి మీకు దాదాపుగా ఇరవై లక్షల చేంజ్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి సగం రేట్ల కంటే తక్కువ రేట్లు ఇస్తున్నాం, సగం రేట్ల కంటే తక్కువ రేట్లు ఇస్తున్నాం అండి. ఒక్కసారి మీరు ఈ వెహికల్ అన్నది మీకు లోన్ కావాలన్నా కూడా సిబిల్ బరాబర్ అంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణలో ఉంటే, ఇది తెలంగాణ వెహికల్ అండి. తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవుతుందండి. ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, Hyundai Creta one point six tyre చూసుకోవచ్చు, సిల్ టైర్, అలాయ్ వీలు వచ్చేసి మీకు సెన్సారు, డోర్ సెన్సార్. ఇది కూడా వెనకాల టైర్ చూసుకోవచ్చు, ఇది కూడా సిల్ టైరే, అలాయ్ వీలు, ఎస్ఎక్స్ వెహికల్ అండి. చూసుకోవచ్చు, బ్యాక్ వైపరు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి స్టెప్ని కూడా చూద్దాం, చూసుకోవచ్చు. స్టెప్ని కూడా సిల్ టైరే చూసుకోవచ్చు, స్టెప్ని కూడా సిల్ టైరే చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ అట్నే ఉన్నాయి. డోర్ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఇది left side diesel vehicle, air bag. ఇగో ఇక్కడ కూడా ఒకటి వస్తుందండి. సీట్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఒక ఎయిర్ బ్యాగు. ఇగో ఇక్కడ ఒకటి ఎయిర్ బ్యాగు చూసిరా. ఇటు మూడు వస్తాయి, అటు మూడు వస్తాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూసుకోవచ్చు. Power window, full mat, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది డోరు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. Central A C, rear A C, roof కూడా చూసుకోవచ్చు. సన్ రూఫ్ చూసిరా, సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి right side door, power window చూసుకోవచ్చు. లెదర్ సీట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి, సీట్లు కూడా వెనకాయి. ఇది డ్రైవర్ డోరు, ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇది కూడా ఇది చూసుకోవచ్చు. పవర్ విండోస్, సెంట్రల్ లాకు, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, మిర్రర్ ఫోల్డరు చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డరు చూసుకోవచ్చు. బటన్ వత్తగానే మళ్ళీ వెళ్ళిపోతుంది. మిర్రర్ అడ్జస్ట్మెంటు, మీకు touch screen, six speed manual gear చూసుకోవచ్చు. Six speed manual gear, steering audio control, ఇది వచ్చేసి క్రూజ్ కంట్రోల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఈడొక ఎయిర్ బ్యాగ్ వస్తుంది మీకు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. సన్ రూఫ్ చూసుకోవచ్చు. సన్ రూఫ్ వెళ్ళిపోయింది. సన్ రూఫ్ మళ్ళీ ఫుల్ క్లోజ్ అయిపోతుంది చూసుకోవచ్చు. సన్ రూఫ్, ఇది సన్ రూఫ్ మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు, అవసరం అనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఇగో చూసిరా, మళ్ళీ క్లోజ్ ఓపెన్ అయింది. అవసరం అనుకుంటే మళ్ళీ చూసుకోవచ్చు.
సరే కదా, ఆర్మ్ రెస్ట్, ఇది ఎయిర్ బ్యాగు. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు సీట్ల చూసుకోరు. ఇటు ఇటు మూడు, ఇగో ఈడ కూడా చూసుకోవచ్చు ఎయిర్ బ్యాగు. అటు మూడు ఇటు మూడు వస్తాయండి air bags. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి సన్ రూఫ్ వెహికల్ అండి. Sun roof vehicle, Hyundai Creta sun roof S X O six air bags అండి. ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నాలుగిటికి నాలుగు కొత్త సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్పిన్తో సహా. స్టెప్పిన్ కూడా సిల్ టైర్ ఉన్నది, టచ్ స్క్రీన్ ఉన్నది, క్రూజ్ కంట్రోల్ ఉన్నది, ఆటో మిర్రర్ ఫోల్డర్ ఉంటుంది, auto climate A C, full top end vehicle అంటే టాప్ ఎండ్ వెహికల్ అండి. మీరు వచ్చి అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. కేవలం ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. మీరు వచ్చి కావాలంటే చెక్ చేసుకోరి. మేమైతే చూడలేదు, చెక్ చేసుకోరి. ఇప్పుడు రీడింగ్ కూడా మీకు చూసిన ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ బండి అండి. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ ఆల్ చేసుకోరి. టెస్ట్ ఆల్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లోన్ కూడా వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తాను అండి. బంపర్ ఆఫర్ అండి. తొమ్మిది లక్షల ఇరవై వేలు. మీరు ఎక్కడ తిరిగినా కూడా ఇంత తక్కువ రేట్లో మాత్రం ఎక్కడ దొరకది. మీరు కావాలంటే చెక్ చేసుకోరి, ఆన్లైన్లో కూడా చూసుకోరి, అవసరం అనుకుంటే తెలంగాణలో మొత్తం చూసుకోరి. ఇది తెలంగాణ వెహికలే, అదర్ స్టేట్ది కాదు, తెలంగాణ వెహికల్. మీరు మరీ మరీ చెప్తానా, తెలంగాణ వెహికల్, టీఎస్ వెహికలే అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు లోన్ కావాలన్నా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. సివిల్ బరాబర్ ఉంటే ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చెక్ చేసుకోరి. తక్కువ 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 రేట్లు అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకో. Okay friends, right.